హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఏంటి కారము ధనియాలు ఆయిల్ అవి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంక బ్లాక్ కవర్లోకి వచ్చేసి అయితే బోన్లెస్ చికెన్ అనమాట. ఇవేమో గసగసాలు. సండే కదా, మీరు ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే కర్రీ అయితే ఏం చేయలేదు. ఇదైతే చికెన్ అనమాట. kg చికెన్ అయితే తీసుకొచ్చారు బోన్లెస్. ఆయిల్ కారం అన్నీ చూసాక మీకు అర్థమైందా నేను ఏం చేస్తున్నానో? ఇదైతే గోంగూర అనమాట. నాలుగు కట్టలు అయితే తీసుకున్నాను. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నానంటే గోంగూర చికెన్ పికిల్ అయితే పెడుతున్నాను. మొన్న ఒకసారి హాఫ్ కిలోకి పెట్టాను కదా, బాగా కుదిరింది.
అంది
కానీ ఇప్పుడు మళ్ళీ ఒక కేజీకి అయితే పెడుతున్నాను. గోంగూర ఎలా పట్టుకుని ఉంటానో ఒక ఫోటో తీయన్నాను మా మావయ్యని, ఫోటోను తీయలేదు. లాగ్లో పైన పెట్టుకుంటాను తమ్నెల్ అని చెప్పాను, ఎక్కడ ఆయన తీసిందే లేదు. అయినా తమ్నెల్స్ అనేవి సరిగ్గా సెట్ చేయడం నాకు రాదులేండి. ఇక గోంగూర అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేసాము. సాటర్డే మార్కెట్లో అయితే తీసుకున్నాను. వర్షం పడడం వల్ల అయితే గోంగూర బాగా తడిగా ఉంది. ఆయన ఒక్కరు చేస్తే అవ్వదనేసి ఇక నేను కూడా హెల్ప్ చేద్దామని అయితే వెళ్ళి కూర్చున్నాను. ఇద్దరం తొందర తొందరగా అయితే గోంగూర క్లీన్ చేసేసాము. మొత్తం ఆకులన్నీ తీసేసి కాళ్ళన్నీ ఒక పక్కకు పెట్టాము. నాలుగు కట్టలు అయితే తీసుకున్నాను. కట్ట వచ్చి అయితే పది రూపాయలు అంట. మొన్నే కదా గోంగూర చికెన్ పికిల్ పెట్టాను. మళ్ళీ ఎందుకంటే నేను మొన్న గోంగూర చికెన్ పికిల్ పెట్టినప్పుడు అయితే వాట్సాప్లో స్టేటస్ అయితే పెట్టాను. మొత్తం ప్రాసెస్ అది ఏం పెట్టలేదు, ఓన్లీ ఒక బౌల్లో వేసుకొని గోంగూర చికెన్ పికిల్ అనేసి స్టేటస్ అయితే పెట్టుకున్నాను. నేను చేసే స్కూల్లో అయితే ఒక మ్యామ్ చూసారనమాట.
ఉన్నాను
చూసి పికిల్ పెట్టావా అనేసి అడిగితే అవును మ్యామ్ అని కొద్దిగా తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. ఆవిడకైతే బాగా నచ్చిందంట. నాకు ఒక కేజీకి కావాలి దేవి పెట్టి తీసుకొస్తావా అంటే ఇంకా ఆవిడ కోసం అనేసి అయితే ఈ గోంగూర చికెన్ పికిల్ పెట్టడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం అనమాట మొన్న గోంగూర చికెన్ పికిల్ పెట్టడము, అది ఆమెకు నచ్చింది. అసలు ఒక kg చికెన్ తీసుకొని ఇస్తాను పెట్టి ఇస్తావా అనేసి అన్నారు.
అంది
మళ్ళీనేమో వద్దులే నువ్వే తీసుకో, మొత్తం అన్నీ ఎంత అయింది నీ శ్రమతో అంతా చెప్తే అమౌంట్ ఇచ్చేస్తా అనేసి అన్నారు.
అన్నారు
అందుకని ఇంకా ఆయిల్ కారం అది తీసుకురమ్మని పంపించాము మా మావయ్యని. ఇక అన్ని కలిపి అయితే తీసుకొచ్చారు. కారం అయితే ఆశీర్వాద్ లేదంట, ఏదో కొత్త కంపెనీలా ఉంది అది, అది తీసుకొచ్చారు.
నాకు
నాకు వీటి కొలతలేం పెద్దగా తెలీదు, కానీ నేను మొన్న హాఫ్ కేజీకి అయితే ఎలా చేశానో సేమ్ అలానే ఒక కేజీకి చేస్తున్నాను కాబట్టి మొన్న చేసిన దాంట్లోనే డబుల్ డబుల్ వేసి చేద్దాం అన్నట్టుగా ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ బాగుందనుకోండి వాళ్ళకి ఇస్తాను, బాగా కుదరకపోతే నేనే ఉంచేసుకుంటాను. మొన్న పచ్చడి పెట్టడానికి అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. హాఫ్ కిలోకి వచ్చేసి అయితే రెండు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఇప్పుడేమో చికెన్ కిలో ఉందన్నమాట, అందుకనేసి అయితే నాలుగు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఆవిడ కిలో చికెన్ తీసుకొని పెట్టమనింది కాబట్టి కిలో చికెన్కి నాలుగు గోంగూర కట్టలు కావాలి కదా అని మార్కెట్లోనే తీసేసుకున్నాను. అక్కడైతే ఫ్రెష్ ఉంటాయని.
ఫ్రెష్
ఫ్రెష్గా ఉండడం ఏమో కానీ బాగా తడిగా అయితే ఉంది గోంగూర, బాగా నీళ్ళు కారిపోతా ఉందన్నమాట. ఇది ఎలా ఉంటుందో అని నైట్ అంతా బయట పెట్టుంచాను. ఇక దానిలో నుండి వాటర్ మొత్తం పోయింది. సండే కాబట్టి ఎలాగో లేటుగా లెగిసామన్నమాట. ఇంక లెగిసిన వెంటనే టిఫిన్ తెచ్చుకొని తిని ఇంక ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత ఈ పచ్చడి పని అయితే స్టార్ట్ చేశాను. పచ్చడి పని స్టార్ట్ చేశాను కానీ వంట అయితే చేయలేదన్నమాట. ముందు పచ్చడి పెట్టిన తర్వాత అప్పుడు చూద్దాంలే అని. గోంగూర ఆకులన్నీ తీసిన తర్వాత అయితే డ్రమ్లో వేసి కడిగేశాను. ఇక నీళ్ళు కూడా రావడంతో డ్రమ్లో ఫుల్గా పట్టి ఉంచారనమాట మా మావయ్య. నాకేదో చిన్న పురుగులాగా అనిపించింది, కానీ కాదు, గడ్డి ఉంటుంది కదా అది. భయం వేసింది నాకు. సడన్గా చూసి పురుగేమో అనుకున్నాను. ఒకసారి ఇంటి దగ్గర ఇలాగే గోంగూర పచ్చడి చేద్దామని కూరగాయల తాతయ్య దగ్గర గోంగూర అయితే తీసుకున్నాను. గోంగూర మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకుని అయితే స్టవ్ మీద పెట్టాను అనమాట. ఒక దాకలో వేసి పెట్టినప్పుడు ఏమైందంటే గోంగూర మొత్తం ఉడికిపోయిన తర్వాత వైట్ కలర్లో పెద్ద పెద్ద పురుగులు అయితే చాలానే ఉన్నాయి.
చేసేదేమీ
లేక మొత్తం పడేశాను. ఇక ఇప్పుడు పచ్చడి చేసేదైతే వేరే వాళ్ళ కోసం కదా, అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే చెయ్యాలి. ఇక గోంగూర మొత్తం కడిగిన తర్వాత అయితే ఇంట్లో ఫ్యాన్ వేసి టవల్ వేసుకొని టవల్ మీద అయితే గోంగూర వేసాను. వాటర్ ఏమైనా ఉంటే కిందకి దిగిపోద్ది, తడి ఆరుతుంది కదా అనేసి. ఎలాగో చికెన్ అనేది వేయించుకునేసరికి టైం పడుతుంది. ఈ లోపు అయితే గోంగూర తడి మొత్తం ఆరిపోద్దని గోంగూర అయితే లోపల వేసి వచ్చాను. బయట అయితే మంచిగా ఎండొచ్చింది, బయట వేయొచ్చు. మా గుమ్మం ముందు అయితే కొద్దిగానే ఉంటుంది ప్లేస్. ఇక ఈ రోజేమో సండే కదా, పక్క రూమ్ అక్క వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇక వాళ్ళకి అడ్డంగా ఉంటుంది అటు ఇటు తిరగడానికి అనేసి ఇంక లోపలే వేశాను. అలా అటు ఇటు దాన్ని దాటుకుంటూ వెళ్ళినా కానీ మళ్ళీ ఇసుక పడుతుంది గోంగూరలోను, ఎందుకనేసి రిస్క్ అనేసి లోపల వేసేసాను. చిన్న ఫ్యాను పెద్ద ఫ్యాన్ అయితే వేసాను అనమాట. తడి మొత్తం ఆరిపోద్దులే ఈ చికెన్ ఫ్రై అయ్యేలోపు అనేసి. చికెన్ అయితే బోన్లెస్ కదా, ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నారంట కిలో. మామూలుగా అయితే టూ ఫార్టీ ఎంతో ఉంది. చికెన్ అయితే మంచిగా కడిగేసి నీళ్ళన్నీ పక్కకైతే వంచేసాను. ఇక నా దగ్గర అయితే ఈ నాన్ స్టిక్ ప్యాన్ ఉందన్నమాట. ఇది కొంచెం సైజు పెద్దగా ఉంటుంది, మరీ పెద్దగా ఉండదు. మిడిల్లో అయితే దీనికి సరిపోద్ది అనేసి ఇంకా అదైతే పెట్టాను. నీళ్లు గట్టిగా పిండేసి అయితే చికెన్ మొత్తం అందులో వేసేసాను. ఆయిల్ అయితే ఏం వేయలేదు, ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకొని చికెన్లో ఉన్న వాటర్ వచ్చేంత వరకు అయితే చికెన్ ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల సాల్ట్ వేసేసి మూత అయితే పెట్టేశాను. చికెన్లో నుండి నీళ్లు మొత్తం వచ్చి చికెన్ ఉడికేంత వరకు టైం పడుతుంది. ఈ చికెన్ ఉడికిన తర్వాత అయితే మళ్ళీ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మంట కొంచెం పెద్దగానే పెట్టేసి చికెన్ ఉడికే లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామని అల్లం అయితే తీసుకున్నాను. చాలా అయితే మట్టిగా ఉందన్నమాట. దాన్ని మొత్తం మంచిగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే తీసాను. అల్లం అయితే ఒక ఎయిటీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను. ఇంక వెల్లుల్లిపాయలేమో మూడు పాయల వరకు వేసాను. అల్లం కడిగి ముక్కలు కట్ చేసిన వెంటనే అయితే మిక్సీ పట్టలేదు, కొద్దిసేపు ఎండలో అయితే పెట్టాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ప్లేట్లో వేసి అయితే బయట ఎండలో పెట్టొచ్చాను. చికెన్లో నేను అసలు నీళ్ళే వేయలేదు, చూసారా ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. ఇంక ఇది ఉడికేసరికి అయితే చాలా టైం పడుతుంది. చికెన్ కడిగిన వెంటనే అయితే నీళ్లు బాగా వంచేసాను. ఇక ప్యాన్లో వేసేటప్పుడు కూడా చికెన్ అనేది బాగా చేతులతో నొక్కి వేసాను, నీళ్ళు ఏమైనా ఉంటే జారిపోతాయి అనేసి. అలా వేసినా కూడా నీళ్ళు అనేవి చాలానే వచ్చాయి. ఇక చికెన్ ఒకసారి మాడిపోకుండా అయితే అడుగు బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేశాను.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ కలుపుకుంటూ ఉండాలి. బాగా రఫ్గా కలిపేసాం అనుకోండి చికెన్ అనేది ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. చికెన్ ముక్క విడిపోకుండా అయితే స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇక నీళ్లు ఉన్నాయి కానీ చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇంక తీసేసాను పక్కకి. చికెన్ ముక్క ఉడికింది లేనిది అనేది మనకు తెలిసిపోతుంది. ఒకసారి ముక్క తీసుకొని అయితే రెండు ముక్కలుగా చేసి చూస్తే అది ఉడికింది లేనిది తెలుస్తుంది. చికెన్ తీసేసాక ప్యాన్లో కొద్దిగా నీళ్ళైతే ఉండిపోయాయి, ఇంకా అవైతే పడేసాను. అవి ఎగిరేంత వరకు ఉంచామనుకోండి చికెన్ మళ్ళీ మాడిపోద్ది. ఇక చికెన్ ముక్కలు మునిగేంత వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ అయితే వేసాను. మొత్తం చికెన్ అంతా ఒకసారిగా అయితే వేయలేదు, రెండు సార్లు వేయిందాంలే అనేసి అయితే సగం ఒకసారి సగం ఒకసారి అయితే వేయించాను. మొత్తం ఒకసారిగా వేసేసినా కలిపేటప్పుడు మళ్ళీ ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. కొంచెం కొంచెం రెండు సార్లు వేయిందాంలే అనేసి అయితే ఒక పావు kg వరకు నూనె వేసుకొని నూనె కాస్త వేడెక్కిన తర్వాత అయితే సగం చికెన్ వేసి వేయించాను. ఆ సగం వేగిన తర్వాత అయితే ఇంకొక సగం వేసాను. నూనె ఎక్కువగా వేసుకొని చికెన్ మొత్తం వేసేయచ్చు, కానీ నా దగ్గర చికెన్ వేయించడానికి ఉన్న గిన్నె అయితే చిన్నదనమాట. చికెన్ ఇరుగ్గా అయిపోయి సగం వేగితే మళ్ళీ సగం వేగదు.
చికెన్
ఇలా ఖాళీగా ఉంటేనే మంచిగా వేగుతుందనేసి సగం మాత్రమే వేసాను. చికెన్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అదైతే మిస్ చేయొద్దు. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోకుండా ఉంటుంది. నూనె వేడెక్కిన తర్వాత ఉడకబెట్టిన చికెన్ వేసుకొని గరిటె పెట్టి అయితే వెంటనే కలపకూడదు.
డి
చికెన్ కొంచెం కలర్ మారిన తర్వాత అయితే గరిటె పెట్టి కలుపుకోవాలి, లేదంటే చికెన్ ఉడికి అంటుకొని అయితే ముక్కలు ముక్కలుగా విడిపోతుంది.
మూడు
నూనెలో వేసాక చికెన్లోని తడిపోయిన తర్వాత అయితే గరిటెతో కలిపామనుకోండి ముక్క అనేది విడివిడిగా వస్తుంది. ఇక చికెన్ కొంచెం గట్టిగా అవుతూ ఉండగానే తీసేసుకోవాలి. మరీ బాగా వేయించేసుకున్నాం అనుకోండి పచ్చడి అనేది ముక్క బాగా గట్టిగా అయిపోద్ది. అలాగని బాగా కలర్ మారకముందే తీసుకుంటే పచ్చి పచ్చిగా ఉండి పచ్చి కంపు అయితే వస్తుంది.
డి
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి తీసేసుకోవాలి. ఇక ఫస్ట్ వాయి వేసిన చికెన్ అయితే ఫ్రై అయిపోయింది, తీసేసాను. ఇక రెండో వాయి వేసి అయితే పక్క స్టవ్ మీద పెట్టాను. ఈ లోపు మసాలా తయారు చేద్దాం. దాల్చిన చెక్క, మొగ్గ, లాలిక్కాయలు తీసుకున్నాను.
మనీ
రెండు గరిటెలేమో ధనియాలు, ఒక గరిటేమో జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏ గరిటెతో అయితే వేయిస్తున్నానో అదే గరిటెతో తీసుకున్నాను. లామొగ్గలు లాలిక్కాయలు వచ్చేసి అయితే ఒక ఎనిమిది ఎనిమిది తీసుకున్నాను. ఇక దాల్చిన చెక్క అయితే కొంచెం తీసుకున్నాను. ఇక వీటిని కొద్దిగా వేయించుకోవాలి మిక్సీలో పౌడర్ చేయడానికి. కూరల్లో కూడా నేను మసాలా ఇలానే చేసేసుకుంటాను, చాలా రోజులైతే వస్తుంది. అది అయిపోయినాక మళ్ళీ చేసుకుంటాను, బయట అయితే తీసుకోను. ఈ మసాలా తీసుకోవడానికి లామొగ్గులు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లాలిక్కాయలు దాని మీద కొంచెం తక్కువ తీసుకోవాలి.
ఇక
ధనియాలు రెండు గరిటెలు వేసామనుకోండి, జీలకర్ర ఒక గరిటె వెయ్యాలి. అలా చేసుకుంటాను నేను, బాగుంటుంది. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళకి కూడా మసాలా చేసి అయితే వచ్చాను. పచ్చళ్ళలోకి అయితే మసాలా పట్టేసి పక్కన పెట్టాను. ఇక అల్లం ముక్కలు అయితే ఎండలో పెట్టాను అని చెప్పాను కదా, ఇంకా అవి తీసుకురావడానికి అయితే వెళ్ళాను. చికెన్ పెట్టక ముందే అల్లం ముక్కలు పెట్టేశాను కదా, అవైతే తడి బాగా ఆరాయి. ఇక అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు కూడా సేమ్ క్వాంటిటీలో వేసేసి అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను.
రెండోసారి వేయించిన చికెన్ కూడా కాస్త కలర్ మారింది. ఇక మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ వేగుతున్న చికెన్లో వేసేసి, ముందు వేయించి తీసుకున్న చికెన్ ఉంది కదా అది కూడా దీనిలో వేసేసి రెండు కలిపి అయితే మళ్ళీ ఇంకొకసారి వేయించుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ మారేంత వరకు అయితే ఈ చికెన్ మళ్ళీ వేయించుకోవాలి.
ఎంత
ఎండలో పెట్టినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అది పోయేంత వరకు అయితే చికెన్ బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయనేసి ఇక పక్క స్టవ్ మీద పెట్టేసి దాకలో కొద్దిగా నూనె వేసుకొని గోంగూర కాస్త తడి అయితే ఆరిందనమాట. ఇంకా గోంగూర తీసుకొచ్చి అయితే ఈ దాకలో వేసి గోంగూరను కూడా బాగా నూనెలో ఉడికించుకోవాలి.
గా
గోంగూర అయితే బాగా ముద్ర గోంగూర అనమాట. ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. నాలుగు కట్టల గోంగూర వేయించాను, కాస్తంతే అయ్యింది. పులుపు కూడా పెద్ద ఎక్కువ లేదు, ఈ గోంగూర చాలా తక్కువగా ఉంది. నేను ఇంకా పుల్లగా ఉంటుందేమో అనేసి ఈ గోంగూర తీసుకున్నాను, లేదంటే చిన్న ఆకుండేదే తీసుకున్నాను. పచ్చడి చేయడానికి అన్నీ తీసుకున్నాను కానీ ఎక్కడో కాస్త భయము పచ్చడి ఎలా ఉంటుందని. మొన్న పెట్టేటప్పుడు అయితే ఏదో తెలిసిన దానిలాగా పెట్టేశాను, చక్క చక్క భలే అయిపోయింది.
ని
కానీ ఇప్పుడు ఏది వెయ్యాలన్నా సరే ఆలోచించి వేస్తున్నాను, మాకు కాదు కదా. ఇక ఈ చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ అయితే బాగా తక్కువైపోయింది, ఇంక అందుకని ఆయిల్ వేసాను. ఇక గోంగూర కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ముందు రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసాను, ఇక వెనకాల రెండు స్పూన్లు వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేద్దామని సాల్ట్ అయితే తక్కువే వేసాను. ఇక కారం అయితే నాలుగు గరిటెలు వేసాను. గుంట గరిటెలు ఉంటాయి కదా చిన్నవి మన ఇంట్లో, దాంతోనైతే నేను కొలత తీసుకున్నాను. ఇక ముందు పట్టి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకొని అయితే పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలిపాను. ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా వేస్తూ ఉన్నాను, మొత్తం అంతా ఒకసారిగా వేయలేదు. ఇక మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుని అయితే బాగా కలుపుకున్నాను.
ఇటు.
ఇవన్నీ చేసేటప్పుడు అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పచ్చడి ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో తెలియదు నాకు, పెట్టడం అయితే పెట్టాను కానీ ఆయిల్ అనేది అయితే మళ్ళీ తర్వాత వేద్దాంలే అని ఇంక పచ్చడి అయితే కలిపాను. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. గోంగూర పులుపు లేకపోవడం వల్ల అయితే కాస్త పులుపు తక్కువ అనిపించింది. ఇందులో నిమ్మకాయ వేయొచ్చో లేదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పచ్చడి kg ఎంతో కూడా నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. kg కి ఎంత తీసుకోవచ్చో. ఇదైతే ఒక కేజీన్నర వరకు ఉంటుంది. చికెన్ kg తీసుకున్నాను, ఇంకా ఇందులో ఆయిల్ పడుతుంది. ఆయిల్తో పాటు గోంగూర అన్నీ వేసాను కదా, ఇక ఇదైతే కేజీన్నర పైనే ఉంటుంది. kg బోన్లెస్ చికెన్ తీసుకొని పెట్టు, ఎంత అవుతే అంతా నేను ఇచ్చేస్తాను అని అయితే ఆ మేడం అన్నారు. ఇక దీనికి రేట్లు లెక్క వేసుకొని చెప్పాలా ఏంటనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఈ చికెన్ గోంగూర పచ్చడికి kg కి ఎంత తీసుకోవచ్చో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటాను, బాయ్.